అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. So friends, మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్లు వీఆర్ఓ పోస్టులు అనేది త్వరలో భర్తీ కానున్నాయి. దాదాపు 8,000 పైన, అంటే 10,000 వరకు కూడా మనకి రిలీజ్ అయ్యే టైంకి కరెక్ట్ నంబర్ అనేది తెలుస్తుంది. సో వీఆర్ఓ నోటిఫికేషన్ అనేది త్వరలో రిలీజ్ కానుంది. దానికి సంబంధించిన సిలబస్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఈ VRO syllabus అండ్ స్కీమ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. 150 మార్కులకు గాను మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకి ఒకటే ఎగ్జామ్ ఉంటుంది. సో ఇది రెండు లాంగ్వేజెస్లో ఉంటాయి అన్నమాట. జనరల్ నాలెడ్జ్ అండ్ సెక్రటేరియల్ ఎబిలిటీస్తో సబ్జెక్ట్ అనమాట. ఇది మనకి 150 క్వశ్చన్స్ ఉంటాయి. దీంట్లో జనరల్ నాలెడ్జ్ 75, అలాగే సెక్రటేరియల్ ఎబిలిటీస్ అనేది 75 ఉంటాయి. డ్యూరేషన్ 150 మినిట్స్ ఉంటుంది. మ్యాక్సిమం మార్క్స్ కూడా 150. సో ఇది తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజీల్లో మనకి క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. దీంట్లో మనం జనరల్ నాలెడ్జ్లో చూసుకున్నట్లయితే current affairs, national, international, religion ఇవి కామన్గా ఉంటాయి. అలాగే general science, geography and economy, India and Telangana, Indian constitution. Indian కాన్స్టిట్యూషన్లో కూడా మనకి సేలియంట్ ఫీచర్స్, అలాగే Indian political system, government, Panchayati Raj, అలాగే రూరల్ డెవలప్మెంట్. ఇది మనకు సంబంధించిన పోస్టులే ఇవి. రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి దీనికి సంబంధించినవి ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. మోడర్న్ ఇండియా, ఇండియన్ హిస్టరీ, అలాగే మన ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ మీద క్వశ్చన్స్ ఉంటాయి. History and Telangana and history movement మీద, society, culture, heritage, arts and literature of Telangana, policies of Telangana state, అలాగే ethics, sensitivity to gender and weaker sections and social awareness. దీనికి సంబంధించిన క్వశ్చన్లు మనకు జీకే విభాగంలో 75 క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. ఇంకా మనం సెకండ్ పార్ట్ సెక్రటేరియల్ ఎబిలిటీస్కి వస్తే కనుక దీంట్లో బేసిక్ ఇంగ్లీష్ అనేది 8th స్టాండర్డ్తో ఉంటుంది. అలాగే మెంటల్ ఎబిలిటీలో వర్బల్, నాన్ వర్బల్, అలాగే లాజికల్ రీజనింగ్, న్యూమరికల్ ఎబిలిటీస్, అలాగే అర్థమెటికల్ ఎబిలిటీస్, ఈ దీనిపైన 75 మార్క్స్ అనేది ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా సరే 150 క్వశ్చన్స్కి మీరు మ్యాక్సిమం 100 అబోవ్ వచ్చేలాగానే చూసుకోండి. ఎందుకంటే దీనికి చాలామంది పోటీ పడతారు వీఆర్ఓ దానికి. కానీ ఎక్కడ వాళ్ళు స్థానికులు అయి ఉంటారో అక్కడే వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు. సో దీనికి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా మనకి చాలా క్లారిటీస్ వస్తాయి. అంతవరకు అయితే మనం వేచి చూడాల్సిందే. సిలబస్ అనేది ఆల్రెడీ పెట్టేశాం కాబట్టి అప్లై చేసుకునే, సారీ, దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ప్రిపేర్ అవుతూ ఉండండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనకి ఇంకా ఈజీ అవుతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఎక్కువ రోజులు టైం పట్టదు మనకి. తొందరలోనే ఎగ్జామ్ కానీ సెలక్షన్ ప్రాసెస్ కానీ తొందరగానే అయిపోతుంది విఆర్ఓది. సో అభ్యర్థులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. ఈ కంటెంట్ మీకు వర్తి అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. And thank you for watching Suryatv Jobs.